తిరుపతిలో మినిస్టర్ వైట్ నలభై ఎనిమిదవ స్టోర్ను Minister White managing director and C E O Pothiraj, M L A Arani Srinivasulu, T T D board సభ్యులు భానుప్రకాష్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. చెన్నైకు చెందిన ప్రముఖ భారతీయ బ్రాండ్ మినిస్టర్ వైట్ భారతదేశంలో ధోతీలను ధరించే సంప్రదాయాన్ని పునరుద్ధరిస్తూ తన నలభై ఎనిమిదవ ఎక్స్క్లూజివ్ బ్రాండ్ అవుట్లెట్ ఈబీఓను బుధవారం ఉదయం తిరుపతి గాంధీ రోడ్డులో ప్రారంభించింది. దీంతో నగరంలో ఈ స్టోర్ల సంఖ్య రెండుకు చేరింది. ఈ సందర్భంగా మినిస్టర్ వైట్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు సీఈఓ పోతిరాజు మాట్లాడుతూ, రెండేళ్లుగా ఎయిర్ బైపాస్ రోడ్డులోని తమ మొదటి స్టోర్ ద్వారా తిరుపతిలో ఎంతో ఆదరణ లభించిందన్నారు. ఆ ప్రోత్సాహంతోనే గాంధీ రోడ్డులో కూడా రెండో స్టోర్ను ప్రారంభించామని తెలియజేశారు. తమకు అండగా నిలిచిన వినియోగదారులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుతం మినిస్టర్ వైట్ బ్రాండ్ దేశవ్యాప్తంగా ఐదు వేలకు పైగా మల్టీ బ్రాండ్ అవుట్లెట్ల ద్వారా రీటైల్ విక్రయాలు చేస్తోందని, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నాటికి వంద ఈబీఓలను స్థాపించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలియజేశారు. అలాగే Minister White business officer Suresh Ramasubramaniam మాట్లాడుతూ, సంప్రదాయ దుస్తుల రంగంలో వినియోగదారుల విభిన్న అవసరాలకు అనుగుణంగా ట్రెండీ మరియు ఫ్యాషనబుల్ శ్రేణిని అందిస్తున్నామని చెప్పారు. అన్ని వయసుల వారికి వివిధ రకాల సందర్భాలకు సరిపోయే షర్ట్లు, ధోతీల కాంబో ప్యాక్లు, క్యాజువల్ మరియు పండుగలకు సరిపోయే కుర్తాలు, ఫ్యాబ్రిక్ మెటీరియల్స్ను అందజేస్తున్నామన్నారు. వెస్ట్లు, బ్రీఫ్లు, పిల్లల దుస్తులను కూడా అందిస్తున్నామని చెప్పారు. తమిళనాడు మరియు పుదుచ్చేరిలో ముప్పై రెండు స్టోర్లు, ఆంధ్రప్రదేశ్లో ఆరు, తెలంగాణ మరియు కర్ణాటకలో నాలుగు, కేరళలో ఒక స్టోర్ ఉందని వివరించారు. ఈ బ్రాండ్ ఈ ఏడాది ఉత్తర భారతదేశంలో విస్తరించాలనే ప్రణాళికలు రూపొందిస్తున్నామని, యుఎస్ఏ, యూకే, మిడిల్ ఈస్ట్ మరియు ఆగ్నేయాసియాలోని భారతీయ జనాభా ఉన్న అంతర్జాతీయ మార్కెట్లలో విస్తరణ కోసం ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మరియు C E O Pothiraj, Tirupati M L A Arani Srinivasulu, T T D board సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి నగరంలో మినిస్టర్ వైట్ అనే షోరూమ్ గాంధీ రోడ్డు, పురాతనమైన మొట్టమొదట ఏర్పడిన బజారుగా ఏర్పడిన గాంధీ రోడ్లో మినిస్టర్ వైట్ షోరూమ్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ మినిస్టర్ వైట్ షోరూంలో అందరికీ సరసమైన ధరలతో కావాల్సిన దుస్తులు, చేనేత వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి విజిట్ చేసి ఎవరికి ఏం కావాలనో వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. ధరలు కూడా సరసమైన ధరలకే విక్రయించడం కూడా జరుగుతుంది. ఇవన్నింటిని కూడా ఒకసారి ఆలోచించండి. ఒకసారి మినిస్టర్స్ వైట్ షోరూమ్ని సందర్శించండి. కావాల్సిన బట్టలు కొనుక్కోడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూసి సందర్శించి మీరు నచ్చి మీకు అన్ని విధాలా నచ్చితే మీరు కొనుక్కొని ఆహ్లాద ఆహ్లాద పరచాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క మంచి కార్యక్రమంలో మమ్మల్ని మన సోదరులు బీజేపీ టీటీడీ బోర్డు సభ్యులు, రాష్ట్ర కార్యదర్శి, స్టేట్ కార్యదర్శి మన భానుప్రకాష్ రెడ్డి గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సోదరులు చంద్రగిరి ఇన్ఛార్జ్ దేవర మనోహర్ గారు, మన జనసేన పార్టీ ఆర్కాడ్ కృష్ణప్రసాద్ గారు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు రాజారెడ్డి గారు, వీళ్ళందరూ ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా రావడం చాలా సంతోషం. దీన్ని ఈరోజు ప్రారంభించడం ఆనందంగా ఉంది. మేము మన సోదరులు భానుప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం చాలా ఆనందం అనేసి కూడా తెలియజేస్తున్నాను.
వస్త్ర ప్రపంచంలో అగ్రగామిగా ఉంటూ పోతీస్ పేరుతో ఇప్పటికే భారతదేశంలో పరిచయమైనటువంటి పోతీస్ యాజమాన్యం ఒక అడుగు ముందుకేసి సాంప్రదాయ దుస్తులు తీసుకురావాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో, ఎందుకంటే ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుమల, తిరుమలలో సాంప్రదాయ దుస్తులతోనే దర్శనంకి వెళ్ళాలని చెప్పి నియమ నిబంధనలు ఉన్నాయి. అలాగే దేవాలయాల్లో కూడా మన సాంప్రదాయ దుస్తులతో వెళ్ళాలని చెప్పి మనకు సాంప్రదాయం ఉంది. కాబట్టి ఆ సాంప్రదాయ దుస్తుల్ని సరసమైన ధరల్లో ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చారు. చాలా సంతోషం. ఇప్పుడే మా తిరుపతి శాసనసభ్యులు శ్రీనివాస్ గారితో ఈ షోరూమ్ని వారి అమృత హస్తాలతో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. నేను గతంలో చాలా షోరూమ్లు చూడడం జరిగింది. అక్కడికి ఇక్కడికి నాణ్యత ఇంకా ఎక్కువ ఉంది, ధర ఏమో తక్కువ ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో పద్నాలుగు షోరూమ్లు ఉన్నాయి. ఈ రెండంకెల నుంచి తొందరలోనే మూడెంకెలకి వెళ్ళే వెళ్ళే దిశగా కలియుగ ప్రత్యక్ష దైవం వీరిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నా. గోవింద నారాయణ.
ஸோ மினிஸ்டர் ஒயிட் நம்ம இன்றைக்கி திருப்பதியில் இந்த கடை திறந்திருக்கோம். இது நம்மளுடைய தெலுங்கானா ஆந்திராவில் இது நம்மளுடைய பதினாலாவது கடை. இந்தியா முழுக்க இது நாற்பத்தி எட்டாவது கிளை. எல்லாரும் இந்த நம்ம மார்க்கெட்டில் இருக்கக்கூடிய இந்த காந்தி ரோடு கடைக்கும் மற்றும் நம்மளுடைய ஏர் பைபாஸில் இன்னொரு கடை இருக்குது, அங்கேயும் எல்லோரும் கண்டிப்பாக வந்து மினிஸ்டர் ஒயிட்டில் உங்களுக்கு வேண்டுமானதை நீங்கள் இங்கே வாங்கிக்கணும்னு நாங்கள் வேண்டிக்கிறோம். எல்லாருக்கும் நான் நன்றி. Thank you.
Best company. இது வந்து நாற்பத்தி எட்டாவது ஷோரூமு மினிஸ்ட்ரேட்டோட இது நாற்பத்தெட்டாவது ஷோரூமு. ஆந்திராவில் வந்து இது வந்து ஏழ் ஏழாவது ஆந்திரா அண்டு தெலுங்கானா ரெண்டும் சேர்த்து இது வந்து ஃபோர்டீன்த்து ஸ்டோரு. இது போக ஆந்திரா தெலுங்கானாவில் இந்த வருஷத்துக்குள்ளே இன்னும் ஒரு டென் டுவெல் ஸ்டோர் ஓப்பன் பண்ணுறதுக்கு எல்லா ஒர்க்குகளும் நடந்துகிட்டு இருக்குது. இது வந்து கம்ப்ளீட் ட்ரெடிஷ்னல் வேறு. மெயினாக வந்து dhotis and shirts, white shirts, white fabric, linen fabric, cotton fabric, பஞ்சகஜம் dhotis, devotional dhotis இதனோட மெயின் ஐட்டம். ஆக்சுவலாக இன்னர் வேரும் பண்ணுறோம். இது வந்து மொத்தம் ஆல் ஓவர் இந்தியாவில் இப்போ ஒன்லி சவுத்தில் மாத்திரம் பண்ணுறோம். தமிழ்நாடு, கேரளா, ஆந்திரா, கர்நாடகா, தெலுங்கானா இதில் மாத்திரம் பண்ணிகிட்ருக்கோம். இது போக மகாராஷ்டிரா, மற்ற ஒடிசா இதுலேயும் இப்போ எக்ஸ்பென்ஷன் பண்ணுறதுக்கு உண்டான வேலைப்பாடுகள் எல்லாம் நடந்துகிட்ருக்கு. Okay, thank you.
పాదాల చింతన తిరుమలలో ఈరోజు అంగరంగ వైభవంగా తిరుపతి ఎమ్మెల్యే మా అన్నయ్య ఆత్మీయులు శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ముఖ్య అతిథిగా, అలాగే మిత్రులు సోదరులు టీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క షోరూమ్ను ప్రారంభించారు. వీళ్ళు మామూలుగా మనకు చెన్నైలో పోతీస్ అని పిలుస్తారు. సో దాన్ని మినిస్టర్ వైడ్గా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం, తెలంగాణలో ప్రస్తుతం ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళు సరసమైన ధరలకు నాణ్యమైన దుస్తులు అందిస్తూ ఆల్రెడీ వాళ్ళు పద్నాలుగు బ్రాంచ్లు స్టార్ట్ చేశారు. తిరుపతిలో మొట్టమొదటిగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళ అభివృద్ధి మూడు రకాలు ఆరు పూలుగా అభివృద్ధి చెంది వస్త్రంగంలో ఉన్న స్థాయికి ఎదిగి మిత్రులు చెప్పినట్టు డబుల్ జిట్ని త్రిబుల్ జిట్ చేసే విధంగా వెళ్ళి మంచి లాభాలు గురించి ప్రజలకు మంచి సేవ చేస్తారని ఆశిస్తూ తెలియజేస్తున్నాను. Thank you.